ఈరోజైతే త్రివేణి గారి ఇంట్లో కిట్టి పార్టీ అనమాట. ఎవ్రీ మంత్ ఒకళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ ఉంటుందండి. సో ఈ మంత్ అయితే త్రివేణి గారి ఇంట్లో కిట్టి పార్టీ. మరి ఈ కిట్టి పార్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం గేమ్స్ ఆడామనేది మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీకు తమ్మునేలు చూసి అర్థమైపోయి ఉంటుంది కిట్టి పార్టీ అని. అవునండి, ఈరోజైతే త్రివేణి గారింట్లో కిట్టి పార్టీ అనమాట. అంటే ఎవ్రీ మంత్ ఒకళ్ళ ఇంట్లో ఉంటుందన్నమాట. ఈ మంత్ అయితే త్రివేణి గారు అనమాట. ఇంకా ఈరోజైతే శారీస్ అని పెట్టారు, అంటే ఎల్లో అండ్ రెడ్ శారీస్ అని చెప్పి. ఇంకా అందరూ శారీస్ అయితే వేసుకుని రెడీ అయ్యి వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన తర్వాత కాసేపు అలా ఫొటోస్ అయితే తీసుకున్నాము అందరూ వచ్చిన తర్వాత. ఇంకా వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు వస్తారు కదండి, అందరూ వచ్చేంత వరకు అయితే మేము వెయిట్ చేసాము. అందరూ వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. పిక్స్ దిగిన తర్వాత లంచ్ చేసామండి. లంచ్ కూడా అక్కడే, అంటే ఈసారి మార్నింగ్ టైం పెట్టారు కిట్టి పార్టీ 10:30కి 11కి అలాగా. ఇంకా మేము 1 వరకు అలా ఆడుకుని కాసేపు గేమ్స్, 1కి లంచ్ చేసి వచ్చేసాం అనమాట. లంచ్ అయితే వెజ్ బిర్యానీ అలాగే పన్నీర్ కర్రీ అనమాట. ఇంకా అందరూ లంచ్ ఎంజాయ్ చేసి తర్వాత ఇలా గేమ్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఈ గేమ్ ఏంటంటే క్యాండిల్ వెలిగించి, అంటే ఒక మ్యాచ్ స్టిక్కే వాడాలన్నమాట. ఒక అగ్గిపుల్లతోనే మొత్తం గేమ్ అంతా, అంటే ఎన్ని బ్యాంగిల్స్ వేయగలుగుతామో వాళ్ళు విన్ అండి. ఎవరు ఎక్కువ వేస్తారో వాళ్ళు విన్. ఇక్కడ బుక్ పెట్టుకుని ఎన్ని బ్యాంగిల్స్ అనేది కూడా రాసుకుంటున్నాం అనమాట. ఇలా వెలిగించి అది ఆర్పేసి మళ్ళీ బ్యాంగిల్ వేయాలి, అలా మొత్తం అన్నీ అన్నమాట. ఇంకా అలా వన్ బై వన్ అయితే ఒకరి తర్వాత ఒకరు వేస్తామండి. ఫైనల్గా ఎవరు గెలిచారు ఏంటి తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తేనే వీడియోస్ అనేవి మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వేరొకరికి రికమెండ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. ఇక్కడైతే వన్ బై వన్ ఇంకా అందరూ ఆడుతున్నాము. చాలా బాగా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ గేమ్ అయితే ఎప్పుడూ ఆడలేదు. ఈ కిట్టి పార్టీస్ అయితే మేము ఒక 1 ఇయర్ నుంచి అలాగా స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా ఎవ్రీ మంత్ ఒకరి ఇంట్లో కిట్టి పార్టీ ఉంటుంది. చూసారా, నేనైతే కాల్ చేసుకున్నాను.
ఒక్కొక్క మంత్ ఒకరి ఇంట్లో ఉంటుందన్నమాట. అలా ఎంజాయ్ చేస్తాము. ఇది నెక్స్ట్ గేమ్ అనమాట. ఈ లాక్ ఉంది కదండి, ఓపెన్ చేయడం, ఒక బ్యాంగిల్ పెట్టడం, మళ్ళీ క్లోజ్ చేయడం, మళ్ళీ ఓపెన్ చేయడం, ఇంకొక బ్యాంగిల్ పెట్టడం, మళ్ళీ క్లోజ్ చేయడం, అలాగనమాట. ప్రతి బ్యాంగిల్కి ఓపెన్ చేయాలి, మళ్ళీ క్లోజ్ చేయాలి. అలా మొత్తం ఈ గేమ్ కూడా అలా ఎండ్ వరకు ఒకరి తర్వాత ఒకరు ఆడతాం అనమాట. ఇంకా మొత్తం 2 గేమ్లు అనమాట. 2 గేమ్లో ఎవరు గెలిచారు అనేది మీకు లాస్ట్లో చూపిస్తానండి. చాలా ఫన్నీ అనిపించినాయి ఈ గేమ్స్ అయితే. ఫస్ట్ గేమ్లో అయితే ఇద్దరు అంటే ఫస్ట్ సెకండ్ ఇస్తారు. సెకండ్ గేమ్లో కూడా ఫస్ట్ సెకండ్ ఇస్తారండి. చాలా బాగుంది గేమ్ అయితే. అంటే ఒక్కొక్కరు కిట్టి పార్టీకి ఒక్కొక్కరు డ్రెస్ కోడ్ చెప్తారనమాట. ఒక్కొక్కరు లాంగ్ ఫ్రాక్స్ అని, అలాగే కలర్ లేకపోతే ఏదైనా మనకి నచ్చిన డ్రెస్ వేసుకోవచ్చు, కలర్ అలాగా. ఈసారి అయితే ఎల్లో రెడ్ చెప్పారు. ఇంక నేనైతే ఈ శారీ వేసుకెళ్ళానండి. ఇదైతే ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఒక 2 years back friend కొందనమాట. అదైతే ఇప్పుడు వేసుకున్నానండి. ఇంకా ఎల్లో అనేటప్పటికి ఈ శారీ గుర్తొచ్చింది, ఇంకా వేసుకున్నాను. భీమవరంలో తీసుకున్నాను అనమాట ఈ శారీ. ఫైనల్గా నేను ఆడుతున్నాను చూడండి. అవైతే కొంచెం గాజులు ఎక్కువ, బ్యాంగిల్స్ ఎక్కువ అయినప్పటికీ అటు ఇటు తిరిగిపోతుంది, వేయడం కుదరట్లేదు. ఎలాగైతే మనం ఈ గేమ్లో అయితే ఇద్దరికి సేమ్ బ్యాంగిల్స్ వేసాం అనమాట, నేను ప్రియాంక. సో మా ఇద్దరికి మళ్ళీ పెట్టారు. అందులో అయితే నాకు సెకండ్ వచ్చిందనమాట. అంటే ఒక్కో గేమ్లో ఫస్ట్ సెకండ్ ఇస్తారు కదా, ఈ బ్యాంగిల్స్ గేమ్లో అయితే నాకు సెకండ్ వచ్చింది. 10 బ్యాంగిల్స్ ఎన్నో వేసినట్టున్నాను. ఇంతకు ముందు కూడా ఒక 2 వీడియోస్ పెట్టినట్టున్నానండి కిట్టి పార్టీ వీడియోస్ అని చెప్పి, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటాయి. అంటే మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. ఈ గేమ్స్ అయితే టైమింగ్ ఏమి ఉండదండి. ఇంకా ఫస్ట్ గేమ్ అయితే అగ్గిపుల్ల ఆరిపోయేంత వరకు, ఇదైతే టైమర్ అనమాట ఈ గేమ్కి అయితే. ఫైనల్గా ఇక్కడ గెలిచిన వాళ్ళకైతే గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఫస్ట్ గేమ్లో అయితే అనుష గారు, బిందు గెలిచారు. అండ్ అలాగే సెకండ్ గేమ్లో అయితే ప్రియాంక నేను గెలిచామండి. ఇక్కడ ప్రియాంకకి అయితే ముందు ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే నాకు ఏం గిఫ్ట్ అనేది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఏదో సరదాగా అంటే చిన్న చిన్న గేమ్స్ పెట్టుకోవడం, అలాగా గెలిచిన వాళ్ళకి ఇలా చిన్న చిన్నవి ఇచ్చుకోవడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఈ గ్లాస్ జార్ అయితే ఇచ్చారండి, బాగుంది కదా క్యూట్గా. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. మేము ఈ కిట్టి పార్టీలో తీసుకున్న పిక్స్, అంటే శారీస్ వేసుకుని వెళ్ళాం కదా అని చెప్పి ముందుగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి, అలా మెమరీగా ఉంటాయి కదా అని చెప్పి అవే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను చూడండి. సో ఇదనమాట ఈరోజు కిట్టి పార్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాం ఏంటని చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.